హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అయితే ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే, ఇదిగోండి చేపలు అయితే ఈ చేపలు ఇగురు చేస్తున్నా. ఈ చేపలు ఏంటి, దీని ప్రత్యేకత అవన్నీ నేను చెప్తాను. ముందుగా అయితే ఈ చేపలు మా చెల్లి నాకు కొంచెం పంపించిందండి. నిన్న ఉప్పు కారం ఆయిల్ వేసి పసుపు వేసి కలిపి అయితే పెట్టేశాను. ఇవైతే మేము మల్లికార్జునపేటలో వన్ టౌన్, మన విజయవాడ వన్ టౌన్ ఉంది కదండి, మల్లికార్జునపేటలో ఉండేవాళ్ళం అండి. అంటే మనకు పక్కనే అనమాట ప్రకాశం బ్యారేజ్. అక్కడి నుంచి ఎప్పుడు ఇళ్ళమ్మటి తీసుకొచ్చి అమ్మేవాళ్ళండి. అప్పుడు మా పిల్లైన కొత్తలు అంటే 10కి 20కి ఇచ్చేవాళ్ళు అనమాట. అవసరమైతే వాళ్ళే చేసి ఇచ్చేసి వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. ఇంకా మేము అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత ఇవి మనకి చాలా దొరకలేదండి, రేర్ అయిపోయినాయి అనమాట. ఇప్పుడు మనకి ఇళ్ళమ్మట తీసుకొస్తారు కానీ ఇన్ని చేపలు 100 రూపాయలకి ఇచ్చి అది చాలా డిమాండ్గా ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటారనమాట. అయితే మొన్న ఏం జరిగిందంటే, మా చెల్లి వాళ్ళు మేము అటుగా వెళ్ళామండి. సర్లే బ్యారేజ్ ఒకసారి చూద్దామని చెప్పేసి అటు బ్యారేజీ దగ్గరికి వెళ్తే ఈ చేపలు అయితే బేషన్లో పెట్టేసి అమ్ముతున్నారు. దగ్గర దగ్గర 2 కేజీలు ఉంటాయి బేషన్ చేపలు 100 రూపాయలు అని చెప్పి. ఇంక ఈ చేపలు అయితే మా ఆయనకి చాలా ఇష్టం అండి. ఎందుకు ఇష్టం అంటే, మా పెళ్ళైన కొత్తలో నేను ఫస్ట్ సారి మా ఆయనకి ఏటి మోసులు అప్పుడు ఆయన పనికి వెళ్ళినప్పుడు వస్తూ వస్తూ తెచ్చుకుంటే నేను ఇగురు చేశానండి. అప్పుడు ఆ టేస్ట్ అయితే మా ఆయన ఇప్పుడు కూడా మర్చిపోలేడు అనమాట. అంత బాగా ఇష్టం అనమాట. అప్పటి నుంచి చాలా ఇష్టపడతారు. సరేలే అని చెప్పి ఇంకా మా ఆయనకి ఇష్టం అని చెప్పి తీసుకుందామన్నా బేషన్ చేపలు అయితే నేను చేయలేను, ఇంకా అందుకని చెప్పి నేను తీసుకోలేదండి. ఇక మా చెల్లి అయితే తీసుకుంది. ఇక తీసుకున్న తర్వాత తీసుకెళ్ళిపోయి ఇంకా మామూలుగా ఫోన్ చేసిందండి. ఫోన్ చేసినప్పుడు నేను ఇట్లా మాట్లాడితే ఇట్లా చెప్పింది చేపలు చేస్తున్నానని. సరేలే బావకి ఇష్టం కదా ఈ చేపలు అంటే అని చెప్పి 4 పంపించమంటే ఇగోండి ఇన్ని పంపించింది. 4ఏం కాదు, నేను మామూలుగా 4 పంపించి బావ కోసం అని చెప్పా, పంపించింది. ఈ చేపలు అంటే మా ఆయనకి చాలా ఇష్టం. ఇప్పుడు నేను ఈ కూర ఎలా వండుతాను ఏంటి, మన విజయవాడలో ఉన్న వాళ్ళు ఏటి మోసలు తీసుకోండి, తీసుకుంటే ఇది ఎలా వండాలి, ఈ పద్ధతిలో కనుక మీరు చేసుకుంటే ఖచ్చితంగా ఇంకెప్పుడు మర్చిపోకుండా ఇదే పద్ధతిలో చేసుకుంటారు. ఇప్పుడు మనం ఈ కూరలోకి వెళ్ళబోయే ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ చేసి, అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండానే చాలామంది అయితే వీడియో చూస్తున్నారు, దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే నా స్టైల్లో మా ఇంట్లో నేను వండుకునే పద్ధతిలో ఎలా వండుతాను ఏంటి అనేది మీకైతే ఇప్పుడు చూపిస్తాను. ఇగోండి, ముందుగా అయితే నేను ఆయిల్ పెట్టేసుకున్నా. ఇప్పుడు ఈ ఆయిల్లో అయితే నేను ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను. పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి బాగా సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్నా. అలాగే ఒక 2 మిర్చి అండి ఘాట్లు పెట్టుకున్నా అనమాట. ఇవైతే బాగా ఎర్రగా వేగాల్సిందే ఉల్లిపాయ, అట్లా వేగితేనే బాగుండిద్ది. అలాగే చేపల కూర కాబట్టి మనకి ఇట్లా ఈ మాత్రం ఆయిల్ అయితే ఉండాలి, అలా ఉంటేనే కూర అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇవి ఎర్రగా వేగనిద్దాం. ఇదిగోండి చూసారు కదా, ఇలా చక్కగా వేగిపోయిన తర్వాత ఇదిగోండి నేను ఒక్క టమాటా, పెద్ద టమాటా ఒకటే తీసుకున్నాను. చక్కగా పండిన టమాటా ఇలా పేస్ట్లా చేసేసుకున్నా.
మనం ఈ ఇగురు చేసుకునేటప్పుడు ఈ టమాటాను ఇలా ముక్కలు వేసుకోవద్దు, ఇలా మిక్సీలో పేస్ట్ చేసుకుని వేసుకోండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది కూడా ఫ్రెష్గా నేను ఇప్పుడు చేసుకున్నదే అండి. ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది కూడా పచ్చి వాసన పోయే వరకు మనం చక్కగా వేపుకుందాం. ఇదిగోండి, ఇదైతే చక్కగా ఫ్రై అయిపోయింది. ఇందులో ఉన్న పచ్చి వాసన అంతా పోయేలాగా నీట్గా ఫ్రై చేసేసుకున్నాక ఇందులో ఉప్పు వేసుకుంటున్నాను అండి. నేను ఆల్రెడీ చేపల్లో వేసుకున్నాను కాబట్టి చూసుకుని వేసుకోవాలి. అలాగే పసుపు కారం కూడా వేసేసుకుందాము. కారం కూడా వేస్తున్నానండి. అలాగే కొంచెం కరివేపాకు. నేను ఎప్పుడు ఈ టైంలోనే వేసుకుంటానండి, ఎందుకంటే వాటితో పాటు ఈ ఫ్లేవర్ కూడా దానికి పట్టి బాగుండిద్దని. ఇదిగోండి, ఇదైతే చక్కగా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనము ఈ చేపలు వేసేసుకుందాము. అసలు చాలా బాగుంటుందండి, చాలా కూడా హెల్త్కి మంచిది చిన్న చేపలు. చేపల్లో ఏవైనా మంచిది కానీ చిన్న చేపల్లో ఇంకా ఎక్కువ పోషక విలువలు ఉంటాయి అన్నమాట. మా ఆయన గుడివాడ వెళ్ళినా ఇక్కడైనా సరే ఇళ్ళమ్మట వచ్చినా సరే ఏవైనా చిన్న చేపలు అంటే అస్సలు వదిలిపెట్టరండి. కంపల్సరీ తీసుకోమంటారు. కొంచెం రిస్క్ తీసుకుని అయినా చేసుకోవచ్చు, కానీ చాలా మంచిది తీసుకుందామంటారు. ఇంకా ఎప్పుడు వచ్చినా సరే ఇళ్ళమ్మట వచ్చినా సరే అసలు వదిలిపెట్టరు మేము. ఇదిగోండి చూసారు కదా, కొంచెం జాగ్రత్తగా చిన్నవి కాబట్టి అటు ఇటు మసాలా పట్టే విధంగా ఒక్కసారి ఒక్క నిమిషం మగ్గనిస్తే సరిపోతుంది. ఎక్కువగా గట్టి పెడితే ఇరిగిపోతాయండి. చక్కగా నీట్గా కలిసే విధంగా ఈ మసాలా పట్టే విధంగా కలుపుకుందాము. ఇప్పుడైతే వాటర్ పోసేసుకుందామండి. ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకుంటున్నాను నేను, సరిపోతుంది. ఒకసారి అయితే కలిపేసుకుందామండి.
పట్టుకొని మళ్ళీ ఇక గరిటె పెడితే ఇక ఇరిగిపోతాయి అన్నమాట. చిన్నవి కదా కొంచెం, అసలు చేప అంటేనే సెన్సిటివ్గా ఉంటుంది. ఇప్పుడు మనం గరిటె పెట్టామంటే ఇది ఇరిగిపోయే అవకాశం ఉంది. ఇగోండి చక్కగా కలిపేసుకున్నాం కదా. అది ఫ్లేమ్ చూసారు కదా, అంతే ఫ్లేమ్లో ఒక 20 నిమిషాలు పట్టిద్దండి. పట్టినా సరే ఏం ఇబ్బంది లేదు. చక్కగా అయితే మనం నిదానంగా చేసుకుంటేనే ఈ కూర టేస్ట్ అనేది మీకు వచ్చింది. ఇది ఎంత బాగుంది అనేది మా ఆయన రివ్యూలో మీకు అర్థమైపోద్ది, అంటే మనం ఇలా వండుకునే పద్ధతిని బట్టి. ఓకేనా? ఇదైతే ఉడికి దగ్గరకు వచ్చిన తర్వాత గరం మసాలా వేసి చేస్తానండి కూర, పచ్చి మసాలా కాదు. పచ్చి మసాలా వేసుకున్నా బాగుండిద్ది, గరం మసాలా వేసి చేసినా బాగుండిద్ది. రెండు డిఫరెంట్గా ఉంటాయి కానీ టేస్ట్ అది వేరే టేస్ట్ వచ్చింది, ఇది వేరే టేస్ట్ వచ్చింది. నేనైతే ఇందులో గరం మసాలా సపరేట్గా, అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ సపరేట్గా చేసుకుని గరం మసాలా సపరేట్గా వేస్తాను. ఇదైతే నేను అట్లా చేస్తాను అనమాట. ఇది దగ్గరకు అయిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను ఎలా వచ్చింది అన్నది. ఓకే ఫ్రెండ్స్, మనకి కూర అయితే ఉడుకుతూ ఉంది. అయితే మన సబ్స్క్రైబర్కి వచ్చిన ఒక డౌట్ అయితే నేను క్లియర్ చేద్దాం అనుకున్నా. మా పిల్లల పేర్లు ఇద్దరు పేర్లు, పెద్దోడి పేరు జాన్సన్, చిన్నోడి పేరు విజయ్ కుమార్ అండి. అయితే మేము వాళ్ళని ఇంకా అట్లా పిలవకుండా చిన్నప్పటి నుంచి ముద్దుగా పిలవడం అలవాటు అయిపోయింది మాకు. పెద్దోడి పేరేమో పద్దాక మా ఆయన తల్లోడు తల్లోడు అనేవాడు అండి చిన్నప్పుడు. ఇంకా తల్లోడు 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 కాస్త లోడీ అది షార్ట్ కట్ చేసేసాడు అనమాట. ఇంకా అదే అలవాటు అయిపోయింది, లోడీ లోడీ అని పిలవడం. ఇంకా ముద్దుగా అంటే చిన్నప్పుడు ఇంకా అట్లా పిలవడం. ఇంకా చిన్ని బాబుకి మేము చిన్నప్పుడే వాడికి చింతల్లి, చిన్నోడు కాబట్టి చింతల్లి అంటే ఆడపిల్ల కూడా మాకు లేదు కాబట్టి తల్లి అని అట్లా చింతల్లి అని పిలుచుకునే వాళ్ళం అండి. ఇంక ఇప్పుడిప్పుడే వాడు పెద్దోడు అవుతున్నాడు కదా, ఇంక వాడు సిగ్గుపడుతున్నాడు. అంటే వాళ్ళ ఫ్రెండ్స్ ముందు అట్లా. నేను కూడా ఒకసారి స్కూల్కి వెళ్ళి క్లాస్ రూమ్ దగ్గరికి వెళ్ళి చింతల్లి అని అంటే గబుక్కున అక్కడ అట్లా పిలిచేశాను. వాడికైతే కోపం వచ్చిందనమాట. అంటే ఫస్ట్ వాడు నన్ను చూడకుండా వాళ్ళందరు ఫ్రెండ్స్ని ఇట్లా ఇట్లా చూశాడు. అంటే వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారో, మా అమ్మ ఇట్లా వచ్చి పిలిచింది చింతల్లి అని చెప్పి. ఇంకా అప్పటి నుంచి వాడు ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాడని ఇంక ఇప్పుడిప్పుడే మేము కూడా కొంచెం ఆ చింతల్లిలో నుంచి చిన్ని బాబు అని పిలవడానికి అలవాటు చేసుకున్నాం అనమాట. అంటే మీకు కొంచెం వింతగానే అనిపించవచ్చు పేర్లు, కాకపోతే ఏంటంటే ఇంకా అలా ముద్దుగా చిన్నప్పుడు పెట్టుకున్నాము. ఇంకా అదే పేర్లు మాకైతే కంటిన్యూ అయిపోయినాయి అనమాట. ఇంకా పెద్దోడినేమో లోడి అని, చిన్ని బాబునేమో చింతల్లినేమో చిన్ని బాబు అని, విజయ్ని చిన్ని బాబు అని అట్లా పిలుస్తామన్నమాట. అంటే కొత్తగా చూసే వాళ్ళకి కొంచెం కొత్తగానే అనిపిస్తాయి. ఎక్కడ ఇప్పుడు చిన్ని, నాని, బుజ్జి ఇవన్నీ వినుంటారు కానీ ఇలాంటి పేర్లు అయితే వినుండరు కదా, కొంచెం డిఫరెంట్గా అనిపించి ఉంటుంది. మీకు డౌట్ రావడం కరెక్టే, కాకపోతే దాన్ని క్లారిఫై చేసుకోవాలి కదా, ఇంక అందుకనే చెప్తున్నాను అనమాట. సబ్స్క్రైబర్ అడిగారని చెప్పాను, చాలామందికి డౌట్ ఉంది, అందుకని ఇంకా అందరి డౌట్ నేను క్లారిఫై చేశాను అనమాట. ఇప్పుడైతే కూర ఎంతవరకు వచ్చింది ఏంటన్నది మనమైతే చూసేద్దామండి. వావ్, అసలు ఎంత మంచిగా, ఎంత చక్కగా, ఎంత కలర్ఫుల్గా దగ్గరకైందో చూడండి.
ఇదిగోండి, ఇదైతే ఇంకా ఉడికిపోయింది. ఈ మాత్రం గ్రేవీ ఉంటే మనం రైస్లో కలుపుకోవడానికి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అసలు ఎంత ఎక్సలెంట్గా వచ్చింది ఒకసారి చూడండి. చూసారు కదా, అసలు మా ఆయన ఈ చేపను ఎంత ఇంట్రెస్ట్గా తింటారంటే ఇట్లా పట్టుకొని మొత్తం ఇట్లా ములుగు బయటికి తీసేస్తారండి. అంత బాగా తింటారనమాట. చేపల కూర తినడం కూడా ఒక ఆర్టే చెప్పాలంటే, అందరికీ రాదు. చాలా అంటే చాలా బాగా ఉడికిపోయింది. మంచి స్మెల్, అసలు ఎక్సలెంట్ స్మెల్ వస్తుంది. ఇప్పుడైతే ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాం మనం. ఈ కొత్తిమీర వేసాక ఇంకా ఆఫ్ చేసేద్దామండి, లేదంటే మనకి కొత్తిమీర ఫ్లేవర్ పోయిద్ది అనమాట. ఇట్లా దీంతో కలిపి పచ్చి పచ్చిగా తింటేనే ఎక్సలెంట్గా ఉండిద్ది. ఇప్పుడైతే మనకి ఈ ఏటి మోసల ఇగురు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు లోడి చిన్న బాబు అయితే బయటకు వెళ్ళారు, పాల ప్యాకెట్ పెరుగు అవి తేడానికి కొట్టుకు దగ్గరికి వెళ్ళారండి. ఎగ్స్ అవి తెచ్చుకుంటామని. ఇంకా వాళ్ళు రాగానే ఇంకా భోంచేసేస్తాము. టేస్ట్ ఎలా ఉంది ఏంటన్నది అప్పుడు చూద్దాం. వేడి వేడి అన్నం, వేడి వేడి కూర,
వేడి వేడిగా పెట్టామా, వేడి వేడిగా తింటే భలే ఎక్సలెంట్గా ఉండిద్ది ఇది. నాకు ఇష్టమైన కృష్ణానది చిన్న చేపలు.
కిష్టమోసులు
ఎక్కువ తీసుకున్నప్పుడైతే కనుక ఏం చేస్తామంటే సగం పులుసు చేసి సగం ఎగురైతే చేసేదండి. ఇప్పుడు
పిల్లలకు ఫ్రై,
ఫ్రై కూడా చేసేది ఒక 4 చేపలు అన్న పిల్లలకి. ఇప్పుడు ఎక్కువ తీసుకోలేదు కాబట్టి తీసుకోలేదు అసలు మనం.
అసలు తీసుకోలేదు, మా చెల్లి తీసుకున్నది పంపించింది.
చేప అయితే చక్కగా గట్టిగా రాయిలా ఉన్నట్టుంది.
టేస్ట్ చెయ్యి చిన్నబాబు.
చూద్దాం ఇప్పుడు ఇది టేస్ట్ అయితే ఎలా ఉందో.
చిన్నబాబు
దీని గురించి అయితే అసలు చెప్పవసరం లేదండి, ఏ చేప కూడా పనిచేయదు, అంత రుచిగా అయితే ఇది ఉండిద్ది.
ఇగురు
అంత ఇష్టం కూడా నాకు. కాలిపోతుంది వేడిగా,
మంచి కలర్ఫుల్గా ఉంది కూర అయితే.
కాలిపోతుంది, నోట్లోంచి నీళ్ళు వస్తుంది కలుపుకుంటుంటేనే.
తింటే ఏమొస్తాయో.
కూర అయితే ఎక్సలెంట్గా ఉంది.
చిన్నబాబు బాగుందా?
సూపర్ ఉంది. ఇగురు భలే ఉంది.
చేప అయితే టేస్ట్ చూద్దామండి ఇప్పుడు. చేప ఎప్పుడైనా ఈ చేప అనే కాదు, పెద్ద చేప అయినా ఇలా తీసుకుంటే ముళ్ళు అనేది రాకుండా ఇలా వస్తాయి.
పెద్ద చేపల బారుగా కొయ్యంగా.
చేప టేస్ట్ కూడా ఈ కిష్టలో దొరుకుతాయి, బయట అయితే తక్కువ. ఏటి మోసలు అంటే ఏటిలో కూడా దొరుకుతాయి, కానీ కిష్టలో ఎక్కువ దొరుకుతాయి అండి. టేస్ట్ అయితే అద్దరిపోయింది. నాకు ఈ చిన్న చేపల్లో ఈ చిన్న చిన్న బెత్తులు ఒకటి ఉంటాయి, కాలువలు వదిలినప్పుడు వస్తాయి, అవి ఒకటి.
బెత్తుల
ఆ బెత్తులు అంట దాన్ని ఇంకా ఇవి అంటారు, పరుగులు అంటారు, అవి ఒకటి.
జోబుడాయిలు,
ఈ కృష్ణానది మోసులు ప్లస్ సముద్రంలో దొరుకుతాయి కదా కొటార్లో, మెత్తలు కాదు, మ్యాన్ చేపలు చిన్నవి.
మెత్తళ్ళు, మ్యాన్ చేపలు.
మ్యాన్ చేపలు కూడా ఈ సైజ్ చేపలు భలే ఉంటాయి టేస్ట్ అయ్యి, పెద్దవి కన్నా. చాలా అంటే చాలా ఇష్టం అండి. టేస్ట్ కూడా ఇది ఎక్సలెంట్గా ఉంది, అదిరిపోయింది.
ఇగురు కూడా సూపర్గా వచ్చింది కర్రీ వండడం కూడా. గ్రేవీ కలుపుకున్నావుగా, ఎట్లా ఉంది? జన వచ్చిందా?
ఈ సీజన్లో జన సీజన్ కదా, జన వచ్చింది దీంట్లో, భలే ఉంది,
గ్రేవీ ఎలా ఉందంటున్నా.
అమృతంలా ఉంది. ఎగురు కూడా ఎక్సలెంట్గా కుదిరింది. ఈ చేపలు ఎగురు పెట్టినా పులుసు పెట్టినా అదిరిపోతాయి.
ఇదే డాడీ అమ్మ.
ఇదా పెద్దదా?
అది కాదు, ఇది ఇది అని.
చిన్ని బాబు నాకు ఒకటే చాలు అన్నాడు, మళ్ళీ వాడికి నచ్చినట్టుంది. బాగుందా తల్లి?
బాగుంది. ఇగురైనా కానీ సూపర్ ఉంది.
వాడు ఫస్ట్ పులుసు పెట్టలేదని మొహం మార్చుకుని కూర్చున్నాడు వచ్చి.
పులుసు అయితే జోరుగా కలుపుకోవచ్చు కదా, ఇది అలా కలుపుకోను.
కూడా తినచ్చు,
అదే చెప్పాను నేను ఇందాక, అలా ఇలా పట్టుకొని తింటావని.
జనలేదు దీనికి.
జన తీసేసింది ఆల్మోస్ట్ నందిని అన్నిటికి.
అదిరిపోయింది.
బాగున్నాయి చేపలు. చేయడం ఒకటే రిస్క్, అదొక్కటి పక్కన పెడితే అసలు సూపర్ ఉంటుంది. అసలు పులుసు చేసుకున్న, ఇగురు చేసుకున్న, ఫ్రై చేసుకున్న ఈ చేపలు. ఇప్పుడు నేను వండాను కదండి, ఇప్పుడు ఈ వండినన్ని చేపలు వస్తాయి ఇక్కడ 100 రూపాయలకి వెళ్ళమ్మటైతే. అదే అక్కడైతే ఇక బేషన్ నిండా వచ్చినాయి. మా అమ్మ వాళ్ళకి ఇచ్చింది, మాకు ఇచ్చింది, అది పిల్లలకు ఫ్రై చేసింది, కూర వండింది. అదిగోండి దాని అస్థిపంజరం బయటికి తీస్తాడు మా ఆయన. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా చేపలు ఎగురైతే ఇట్లా వచ్చింది, టేస్ట్ కూడా అదిరిపోయింది. మరి చిన్నిబాబు మా ఆయన ఇద్దరు తిన్నారు కదా, ఇంకా రివ్యూ కూడా వాళ్ళు ఇచ్చేసారు మీకు, ఎక్సలెంట్గా వచ్చిందని. మరి ఇవాళకి ఇదైతే వీడియో అండి. మరి ఏటి మోసుల ఇగురు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని ఖచ్చితంగా మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Okay friends, bye.
Bye.
Bye.